వర్షాకాలం సీజన్లో ట్రాఫిక్ ఇబ్బందులతో పాటు నీరు నిలుస్తున్న ప్రాంతాల్లో తీసుకోవలసిన చర్యలపై అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి పలు సూచనలు చేశారు. ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా ఫిజికల్ పోలీసింగ్ విధానం అనుసరించాలన్నారు. ఒకవేళ ఎక్కడైనా సిబ్బంది కొరత ఉంటే హోంగార్డులను రిక్రూట్ చేసుకోవాలని రేవంత్ రెడ్డి చెప్పారు. ఔటర్ రింగ్ రోడ్డు యూనిట్గా తీసుకుని డిజాస్టర్ మేనేజ్మెంట్ను ఇంటిగ్రేట్ చేయాలని, ఔటర్ లోపల ఉన్న సీసీ కెమెరాలన్నింటినీ వీలైనంత త్వరగా కమాండ్ కంట్రోల్కు అనుసంధానం చేయాలని ఆదేశించారు. జీహెచ్ఎంసీ పరిధిలో వరద తీవ్రత ఉండే 141 ప్రాంతాలను గుర్తించినట్టు అధికారులు సీఎంకు వివరించారు. అయితే వర్షాకాలంలో వరద నివారణకు ప్రత్యేక చర్యలు తీసుకోవాలని, ఇందుకు సంబంధించి అన్ని విభాగాల అధికారులు సమన్వయంతో పనిచేయాలని రేవంత్ రెడ్డి సూచించారు. నగరంలో నీరు ఎక్కువ వచ్చి చేరే ప్రాంతాల నుంచి సునాయాసంగా వరద వెళ్లేలా వాటర్ హార్వెస్ట్లను ఏర్పాటు చేస్తున్నట్లు అధికారులు ముఖ్యమంత్రితో పాటు మంత్రులకు వివరించారు. ముఖ్యమంత్రితో పాటు కమాండ్ కంట్రోల్ సెంటర్ను సందర్శించిన వారిలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, దుద్దిళ్ల శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, డీజీపీ రవిగుప్త ఉన్నారు.